నమః శ్రేష్ఠ పరబ్రహ్మణే నమో నమః.
అవునా?
మళ్ళా బుక్కు పట్టుకోండి. కళ్యాణం మీద కూర్చున్న వాళ్ళు మాత్రమే, కుంకుమ మీద కూర్చున్న, కుంకుమ అర్చన మీద కూర్చున్న వాళ్ళు మాత్రమే. పరబ్రహ్మణే నమో నమః. ఓం భో ఓం నమః శివాయ పదకొండు సార్లు అనుకోండి. ఓం భో ఓం భువః ఓం శివః. జాగ్రత్త తీసుకో, ఇది వాడుకో, ఏం కాదు. పరబ్రహ్మణే నమో నమః. అక్షింతలు చేతిలో పట్టుకోండి. గణానాన్త్వా గణపతి గుందవామహే కవిం కవీనాముపమశ్రవస్తమో జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద
కొబ్బరికాయ తీసేసి ఈ మోడి బియ్యం. అరే కైసా కట్టినావు?
ఆనశృణ్వన్నోతిభిస్సేదసాదనం మహాగణాధిపతయే నమః.
ఇటు నుంచి కడుతూ అయిపో కదా.
గౌరే విమానసలిలాని దక్షత్యేకపథే జపదే సాధుష్పథే అష్టాపథే నవపదే భూపశే సహస్రాక్షరా పరమేభ్యో మన్నా. రెండు అక్షింతలు గౌరమ్మ గణేభ్యో నమో నమః.
చలో జరుగు, ఆగు కొంచెం, నేను కూడా
ఇప్పుడు వద్దు, ఇంకో ప్యాకెట్ వద్దున్న జల్ మరి గంగే యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి సరస్వతి చెంపల చేయి మూత పెట్టండి. సర్వేభ్యో రామనేభ్యో మహాజనేభ్యో నమో నమః.
నువ్వేనా? నేను అనుకున్నా ఎవరు నా చేయి పట్టుకుంటున్నాడు, నాకు మంచిగా ఆనందం అనిపించింది, ఎవరు పట్టుకున్నాడు జరగ.
అమ్మా ఇప్పుడు ఆకుతోటి మీ పైన నీళ్ళు చల్లుకోండి. భర్త భార్య పైన చల్లు, మీ పైన చల్లుకో. సర్వావస్థాంగతో పుండరీకాక్షం గణపతి గౌరీ పూజాంచ కరిష్యే. అక్షింతలు మళ్ళొక్కసారి వేయండి గౌరమ్మ గణపతి దగ్గర. గౌరీ గణపతే నమో నమః. ధ్యాయామి ధ్యానం ఆవాహయామి ఆసనం పాదయోపాభ్యం రత్న సింహాసనం సమర్పయామి.
వస్తే
పదకొండు సార్లు భర్త పదకొండు సార్లు మంచిగా నీళ్లు నమ ప్రమద పదయే నమస్తే స్థలంబోదరాయ కదంధార విఘ్న వినాశనే.
పాలు పోయావా? అక్కడ ఉంది పాలు. పాలు
చెట్టు పోసి కడుక్కొని రా, చెట్టు పోసి కడుక్కొని రా పోరి.
శివసుధార శ్రీవర్ధమూర్తయే నమో నమః ఇత్యధర్వణ వాక్యం బ్రహ్మాధ్యాచరణం విద్యానందకరం సురవాసో మమ రాత్రి యశో నిదాతి వేదాః సన ప్రజదతి దుర్గాణి విశ్వాహ.
ఓం జాతవేదశేషు నవామసో మమ విశ్వానామేవ సంజంతాని గౌరీ గణపతయే నమో నమః. అద్యాహ ప్రతిష్టాపన మహోత్సవాఖ్యం కరిష్యే. ఇప్పుడు ఏం చేయాలంటమ్మా, చక్కగా అక్షింతలు వేయండి, పసుంక వేయండి. విఘ్నరాజాయ నమః. ధూమకేతునగరాధిక్షాల వాసన్నాయ నమః. గజానన వక్రతుండాయ నమః. శూర్పకర్ణ వీరం భైరవ నమః.
గోపాల్ ఖజూరం పెట్టు.
కుమార గురవే నమః. సిద్ధి బుద్ధి వినాయకాయ నమో నమః. నారాయణ పరమంత్ర అక్షర పుష్పాంజలి విలేపయామి. గౌరీ గణపతయే నమో నమః. పూలు పూలు తెచ్చినావు కదా, ఇటు విడి పూలు తెచ్చినావు.
ఓకే
ఏ పూలు తెచ్చినావు? దాంట్లో పూలు ఇటు తర్వాత విడి పూలు. అయ్యారు
వద్దు, అందరం ఒకే
అటు కెమెరా కనిపించుకుంటున్నాడు.
పట్టుకోండి.
దాతో యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః.
దేవీ స్వస్తి నస్తు నః.
నమోస్త్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాదాక్షరోరుబాహవే సహస్రనామే పురుషాయ శాశ్వతే సహస్రకోటియుగధారిణే నమః.
నమో బ్రహ్మదేవాయ జగన్నాయ కృష్ణాయ.
శ్రీకృష్ణ పరమాత్మ భగవానుడికి ఇప్పుడు మనము వరపూజ అంటే కాళ్ళు కడిగినాము.
జై.
ఆ భగవంతుడికి కాళ్ళు కడిగి వరపూజ కార్యక్రమం చేస్తున్నాము. ఇప్పుడు ఏంటిదమ్మా మధుపర్కము. పెళ్లి జరిగిన ఇంట్లో అత్తగారు పెళ్లి కొడుక్కి ఒక బంగారు ఉంగరం కానీ ఖర్జూర పండు కానీ పెట్టి పెళ్లి కొడుక్కి అయ్యగారు మంత్రం చెప్తూ ఉంటే తీర్థం పోసి తాళ్ళు తాగిపిస్తాం.
పెడతావా బంగారము?
ఎందుకంటే పెళ్లి అయిపోయేంత వరకు కూడా పెళ్లి కొడుక్కి బలం ఉండాలి.
ఏ తెచ్చినవు అక్కడ ఉంది చూడు.
ఎందుకు బలం ఉండాలి? తర్వాత మధుపర్కం చేద్దాం. ఇప్పుడు చేయను కూడానా? చేయను కూడా పెడతాం.
చేసి ఎవరికి
ఉంగరం కూడా పట్టుకో. అందరూ నమస్కారం చేసుకోండి.
పెళ్లి కొడుకాకి
ఆ మధుభర్క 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 మధుభర్కం ప్రాశ్నా.
దండం పెట్టుకోండి.
ఓ ఆ సంత్రా కింద పెట్టి ఉంగరంతో ఖర్జూర పండు పట్టుకో. ఉంగరంలో ఖర్జూర పండు పెట్టు. పెట్టి మూడు సార్లు తాగి. ఓం కేశవాయ స్వాహ. కృష్ణ భగవానుడికి ఇప్పుడు తీర్థం తాగిపిస్తున్నారు. కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ.
నారాయణ స్వాహ, మాధవాయ స్వాహ, హస్తో కహ మధుపర్కః.
మధుభర్క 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 మధుభర్కం ప్రాశ్న. ఆ భగవంతుడికి తీర్థం దాయిపించి శక్తిని ఇచ్చేంత సౌభాగ్యవతిని అంటే ఈ కార్యక్రమం అంతా కూడా చక్కరిగి మమ్మల్ని అందరూ కూడా చల్లగా దీవించవయ్యా శ్రీకృష్ణ పరమాత్మ అని నమస్కరించుకోండి అందరూ కూడా.
నువ్వు దగ్గరుండు, నువ్వు దగ్గరుండు. పెద్ద చేయి, పెద్ద చేసుకో.
అయింది అయ్యగారు మూడు సార్లు చెయ్యి
మూడు సారిగా మధుపర్కః
అయ్యగారు ఉంగరం పెట్టుకో, మళ్ళీ పోతుంది. ఏమైంది? మంగళవాయిద్యం కొట్టాలి.
పెళ్లి కూతురు.
అయిందా? జీలకర్ర బెల్లం, జీలకర్ర బెల్లం, జీలకర్ర బెల్లం, తమలపాకులు, తమలపాకులు. అక్క రెండిట్లలో పెట్టు, కొంచెం కొంచెం రెండిట్ల రెండు యాలు, రెండు తమలపాకులు, రెండు తమలపాకులు రెండిట్లలో పెట్టు, సగం సగం. కంకణాలు అన్నిటి ఇవ్వండి, అంతేనా? ఇది కూడా కొంచెం కలపండి.
దీంట్లో కూడా
అక్క మనిషికి రెండు వీళ్ళకు దంపతులు కుంకుమ వీళ్ళకైనా మీకు అయిందా?
సరే దించలేదా?
డెకరేషన్ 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 చేద్దాం.
మళ్ళీ ఏమైంది? ఐదు నిమిషాలకు తీసి పెట్టు, ఊరికే పెట్టాలి. ఒక్క ఒక్కసారి పెట్టినామంటే ఊరికే తీసి పెట్టుద్ది ఇక. మళ్ళీ ఇప్పుడు ఇప్పుడే కట్టేసే, ఇప్పుడే కదా మనం కాళ్ళు కాదాలు కడిగింది. కంకర దారం ఇప్పుడు నాలుగు వేయండి, అటు రెండు ఇటు రెండు కదా. మరి పుట్టమట్టలు ఇక్కడనే కదా, అక్కడ అవసరం లేదు కదా. పరమం పవిత్రం ప్రజాపతే రత్సహజం పురస్తాత్ ఆయుష్య మగ్రియం ప్రతిముంచ శుభ్రము యజ్ఞోపవీతము బలమస్తు తేజ. గట్టి మీద చప్పుడు, ఓ చప్పలు కొట్టండి. ఆయుష్యమగ్రే ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజ. యజ్ఞోపవీతాన మహోత్సవాఖ్యం కర్మ కరిష్యే. ఏంటి అమ్మా చింపి పెట్టు, చించి పెట్టేసేయండి. భాషంగా తీసుకో, భాషంగా తీసుకో, కానీ భాషంగా తీసుకో. యో కట్టేసి మురళీ మోహన అయ్యగారు వీటి కట్టు భాషం కాదు ఇక్కడ.
ప్రతి సమయం.
వేరు వేరు గ్లాసులలో పోసి పెట్టు, వేరు వేరు. మెల్ల మెల్ల.
ఆగు ఆగు ఒక్క నిమిషం ఆగు. అందరూ కూర్చోండి. పెళ్లి కూతురు వాళ్ళే ఎవరు? అబ్బాయి వాళ్ళ కట్నం ఎక్కువ ఇవ్వాలి.
కన్యాదాన మహోత్సవాఖ్యం కర్మ కరిష్యే. బలో శ్రీకృష్ణ పరమాత్మ భగవానికి. ఇప్పుడు సర్వేశ్వరాయ సదాశివాయ. తాంబాలం కావాలి కన్యాదానానికి, నాకు కాలేదు. ఇదిగోండి. సంప్రదతే నమో నమః. కన్యాదాన మహోత్సవాంగత్వేన కర్మ కరిష్యే. ఓం తచ్చంజోధామహే గాదాన మహోత్సవ కార్యక్రమం అంటే మీ అందరికి కూడా తెలుసు కన్యాదానం అంటే ఏమిటో. సకల దోషాలు నివృత్తి కావడానికి భూలోక, భువర్లోక, సువర్లోక, మహర్లోక, జనోలోక, తపోలోక, సత్యలోకాలు కూడా తిరిగి వచ్చి ఈ కన్యాదాన మహోత్సవం కూడా జరుగుతున్నది.
బృహస్పతిర్దధాతు. ఓం సహస్రశీర్షా పురుషా సహస్రాక్ష సహస్రపాదాశభూమికు సర్వదస్మృతవాదతి సదసాంగులామ పురుషయేదకం సర్వం జద్భూతం చ చాభ్యమ్మ ఉతామృతస్యే సా నో జతన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా తోజస్ పురుషాపాదోస్యేహ భవద్గురుః తతో విక్రమవిక్రమశాసనాశ్రయమి తతో విరావిరాజోత్ పురుషాసజా తద్రుపురుషాత్ భూమివతో పురః తస్మాదగ్న సర్వదోషమాని చక్రే సందా కుర్సీ చక్రే తస్మాత్ తస్మాజాతా జావయః.
అట్టి అద్భుతమైన కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొని ఈ పెళ్లి కార్యక్రమాన్ని చూసి అందరూ కూడా ఛార్జింగ్ పెట్టి అది లేదు. ఈ పెళ్లి కార్యక్రమాన్ని అందరూ కూడా చూసి కళ్యాణ మహోత్సవాన్ని కైంకరించగలరు. అందరూ నిశ్శబ్దంగా ఉండాలి, మాట్లాడద్దు. మీరు సైలెంట్ గా చేస్తే ఎజెండా వెళ్ళిపోండి. మీరు సైలెంట్ గా పని చేయాలి, మాట్లాడకూడదు. అర్థమైందా అమ్మా? మాటలు రావద్దు, పని కావాలి. ఇప్పుడు నమస్కారం చేసుకోండి అందరూ కూడా.
ఒక జాకెట్ ముక్కలది
కన్యాదాన మహోత్సవాన్ని దండం పెట్టుకుని అందరూ కూడా శ్రీకృష్ణ పరమాత్మ భగవానికి, శ్రీకృష్ణ పరమాత్మ భగవానికి.
యువ శుభాష పరివేది శ్వయమాన తంధీరా వర్తమానస్యాః శ్రీ తులసీదేవి మాత కీ జై.
అయ్యారు రాజ్యం పెట్టి పంపు ఒకసారి.
ఇదిగో
పరమాత్ముని సన్నిధిలో చక్కగా కన్యాదాన కార్యక్రమం కూడా జరుగుతుంది.
చలో
సన్నగా దార వేయాలి,
కాయిన్స్ దేవుడు పైసలు లేదా?
బంగారం పెట్టు.
రూపాయి బిల్ల అది కన్యాదానంలో రూపాయి బిల్ల ఉండాలి.
తర్వాత తర్వాత చిల్లర పైసలు ఉన్నాయా?
కాయిన్స్ ఉందా?
తర్వాత పైసలు పెట్టిద్దాం సన్నగా. ఇప్పుడు కన్యాదానం జరుగుతుంది.
చేతిరా
ఓం అదానంద వీర్య
అవును మంచిగా పోయి.
పరిమిత శక్తిభేమానస్య మహాజలోకमध्ये పరిభ్రమాణానాం మరే కోటి బ్రహ్మాండానామేకతమే వ్యక్తా వ్యక్త మహాలక్ష మహాధాంధార పృథివ్యావస్తేజో వాజరాకాశాధ్యావృతే రావతే సోతే బ్రహ్మాండ కంఠయోర్మధ్యే ఆధారజీవనః కూర్మణాం దక్షదిగ్గజోపరి అధిష్ఠితస్య అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళాది సప్తలోకానమధో భాగే భూలోక భువర్లోక సువర్లోక మహర్లోక జనోలోక తపోలోక సత్యలోకాన మూర్ధభాగే మహానాలాజమానభద్రాజ మండల మండితే మండత దేవతై ఐరావత పుండరేక వామన కుముధాంతో అష్టదిగ్గజానాం తిష్టతే శుంఠాదండో స్తంభితే అమరావతి భోగవతి శోకవతి నైనవతి సింధువతి గాంధర్వత్సలాగాది మహానది పుణ్యక్షేత్రే లక్షయోజన విస్తే లవణ సముద్రే త్రిలక్షోజన సముద్రే చాతు లక్షోజన సముద్రే లక్షయోజన సముద్రే అంగవంగ కళింగ కాశ్మీర కాంభోజ కామరూప సౌవీర సౌరాష్ట్ర మహారాష్ట్ర బంగాళ త్రిలంగ మగధ మాలవ నేపాల చోరల పాంచాల గౌల మంగాళ సంభల ద్రవ్వీల దావీల కర్ణాటక లహోట కోనాట పాండ్య పురేంద్ర ఏంద్ర ఆంధ్ర దశార్ణవ కురుభోజ గాంధ విదర్భ విదేశ భాగ్యలోక బర్బర కేకయ కోసల కుంతల కిరాత సేన టెంకన కుంతల మత్సవలేంద్ర గోంధర యవన యావన జ్వలాన సార వేద సింధు విద్యాదేశ భాష భూమి బాలయ పరిమితే
అవును తోడి ఇటు రానా. పక్క పెట్టు, ఇది పక్క పెట్టు, కింద పడుతుంది.
యమనే యమాసన ప్రాణాయామత్యాహరణ ధ్యానాధానవదక్షాణ ఇంద్రద్వీపానామ భారతేదే నవకండ కండ కండితే దండకారుణ్య ఇంద్రకారుణ్య నౌషారుణ్య నైమిషారుణ్య కింద పెట్టు అని కింద పెట్టు కింద పెట్టు. నౌషారుణ్య నైమిషారుణ్య క్షారుణ్య మదీకార గురుదేవధారకార నాశామైతే మత్స్య కూర్మ వరహ నాసింహ వామన పురుషరామ రామ శ్రీరామ శ్రీకృష్ణ బౌద్ధ కలికావధారావధారే అయోధ్యామరామాయ కాశీ కాంచవంతికా పుణ్యాపరి విరాజితే భాగీరథి తుంగభద్ర కావేరి కావేరి కుటమాలా తామ్రపర్ణి విశాలా నేత్రావతి కౌశికీ గండే సరూషాతే పరమణ గౌర్యాన లక్ష నవ సముద్రే త్రిలక్షోదీర్ణ సముద్రే చారు లక్షోదీర్ణ క్షీర సముద్రే దక్షోదయ శుద్ధోదవాతకై కరుణాగామే లోకా లోకే సరే గాయత్రి పక్క జరగవా పక్క జరగ.
వాటర్ నీళ్ళు పోయి పోయి వాటర్ తీసుకురా.
మంగ వంగ అనంత అందరూ కూడా మమ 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 అనాధ్య విద్యావాసనాయ ప్రవర్తమానే శ్రీ సంసార క్రియ కర్మ వా కర్మ విశేష మనుష్యదేహ ప్రాప్తవతా మమ జన్మాధ్యాగత కన్యానాం మధ్యవర్తికా సంభావిధానాం బాభానాం బాల్య కౌమార యవ్వన వార్తిక్య దత్తత వ్యో విశేషణ జాగ్ర స్వప్న సుసోక్త వ్యాఖ్యా సువక్ చక్షుష ప్రాణవాక్ పాల పాలయస్థానాం పంచానాం జ్ఞానేంద్రియాణాం పంచానాం కర్మేంద్రియ పంచానాం ఏతేషాం వేదస్య కామ క్రోధ లోభ మోహ మదమాత్సర శత్రుభే సంత మహాబాధకాలే పురులక్షే ద్వారా గంగావాలకర్తృవృద్ధ పుత్రాశోధనాయకాయ కాలకాలక్రమేణ సర్వరాజుండకాల బ్రహ్మలో యమై చంద్రమండల పరివసోధాయకాయ కాలకాల కలశక్రమేణ సర్వరాజుగా బ్రహ్మ తిలే సూర్యవర్త ప్రజాశోధాయకాయ కాలకాల కలశేన బ్రహ్మలోక దివాకృతో మాసే ధ్రువ మండల పరివసాశోధాయకాయ కాలకాలే ప్రకర్షక్రమేణ బ్రహ్మ అందరూ కూడా అనందమ్మ.
నీళ్ళు తీసుకురా.
అగ్నిష్టోమ వాజుపేజ పౌండరీక అతిరాత్ర శతక్రతో ఫల వ్యాప్యర్థం మాయా సహ దశ పూర్వేషాం దశ అపరేషాం మధువంశానాం పితౄణాం నరక దుత్తీర్ణ సకల ఫల అవాప్తి అర్థం సాలంకృత సహి హిరణ్యోదక కన్యాదానము అహమో సంప్రదతే నమః. కన్యాం కనక సంపన్నాం కనకాభరణేన దాస్యామిష్టవేదుభ్యం బ్రహ్మలోకే చికీర్షయా కన్యే మారుతోమయ కన్యదేవ తద్దన్న మోక్షమాప్నుయాత్. విశ్వంభర పంచభూత సాక్షిణ్య సర్వదేవత ఇమాం కన్యామదాస్య పితౄణా దారుణ కన్యా సాలంకృతాం సాధ్వీం సుశీలాయాదీం ప్రయచ్ఛామి. ధర్మ కామార్థ సిద్ధయే బోలో కృష్ణ భగవాన్ కి జై. ఇప్పుడు.